లోక్సభ ఎన్నికల పోలింగుకు EC ఏర్పాట్లు పూర్తి చేసింది. మొత్తం 17 లోక్సభ స్థానాల్లో 525 మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఓటర్లు ఈవీఎంలలో నిక్షిప్తం చేయనున్నారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా 35,809 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. పోలింగ్ సిబ్బందికి ఈవీఎంలు, వీవీప్యాట్లు, ఇతర సామాగ్రి పంపిణీ ప్రక్రియ పూర్తయింది. రాత్రికి ఆయా పోలింగ్ కేంద్రాలకు చేరుకున్న సిబ్బంది సోమవారం ఉదయం నుంచి పోలింగ్ ప్రక్రియలో పాల్గొంటారు.
వరంగల్ లోక్సభ పరిధిలో జరిగే పోలింగుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఎనుమాముల మార్కెట్లో సిబ్బందికి అధికారులు పోలింగ్ సామాగ్రి పంపిణీ చేశారు. జిల్లా కలెక్టర్ ఆర్వో ప్రావీణ్య సామాగ్రి పంపిణీ ఏర్పాట్లను పరిశీలించారు. సిబ్బంది బస్సుల్లో సామాగ్రి తీసుకుని వారికి కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్లారు. ప్రధాన పార్టీలతో కలిపి మొత్తం 42 మంది అభ్యర్థులు ఈ ఎన్నికల్లో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. 18,24,466 మంది ఓటర్లు అభ్యర్థుల భవితవ్యాన్ని తేల్చనున్నారు. 1900 పోలింగ్ కేంద్రాల పరిధిలో భద్రత కట్టుదిట్టం చేశారు. సమస్యాత్మక కేంద్రాలుగా గుర్తించిన 246 చోట్ల నిఘాను పెంచారు. వైద్య శిబిరాలు, తాగునీటి వసతి, ఎండ తగలకుండా టెంట్లు ఏర్పాటు మొదలైన సౌకర్యాలు ప్రతి పోలింగ్ కేంద్రాల్లో చేశామని ఆర్వో వరంగల్ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య తెలిపారు.
మనం ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ చేశాము voter information slips. 98.23% distribution complete అయింది. ఇంకా మిగతావన్నీ కూడా కస్టడీలో తీసుకొని సేఫ్గా పెట్టుకుని ఉన్నాము. ఎవరైతే మనము డిస్ట్రిబ్యూట్ చేయలేమో వాళ్ళందరికీ కూడా ఏఎస్డి లిస్ట్ కింద మనము మార్క్ చేసుకొని పిఓస్కి కూడా ఆ లిస్ట్ ఇవ్వడం జరిగింది. సో దాంట్లో వాళ్ళ సీరియల్ నెంబర్, పార్ట్ నెంబర్ ఏది ఉంది అని తెలుసుకోవడానికి మాత్రమే. కానీ ఓటు వేయడానికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఏదర్ ఎపిక్ కార్డు కానీ లేదంటే ఎనీ గవర్నమెంట్ ఇష్యూడ్ కార్డు, అది డ్రైవింగ్ లైసెన్సే అవ్వచ్చు, పాన్ కార్డ్ అవ్వచ్చు, పాస్పోర్ట్ అవ్వచ్చు, మన నరేగా కార్డ్ అవ్వచ్చు, రేషన్ కార్డ్ అవ్వచ్చు, ఇట్లాంటి ఏవైనా కూడా వాళ్ళు ఐడెంటిటీ కోసం తీసుకురావచ్చు. ఈవీఎంస్ అన్ని కూడా మనం చెక్ చేసి ఫస్ట్ లెవెల్ చెకింగ్ అయిపోయింది, కమిషనింగ్ అయింది, ఇవన్నీ చేసుకొని పంపిస్తున్నాం కాబట్టి ఎక్కడ ఇష్యూస్ రావద్దు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. బట్ ఎక్కడైనా సెక్టర్ ఆఫీసర్స్ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి కూడా ఇష్యూ సాల్వ్ చేస్తారు. జనరల్గా ఒకదానికి ఒకటి కనెక్ట్ చేసే దాంట్లో కొంచెం కన్ఫ్యూజన్తో అప్పుడప్పుడు పిఓస్ తప్పులు చేస్తారు. బట్ ఆ కనెక్షన్స్ కరెక్ట్గా చేయడానికి ఈసారి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ సెక్టర్ ఆఫీసర్స్ కూడా అందుబాటులో ఉంటారు. వాళ్ళు ఏమైనా ఉంటే ఇష్యూస్ ఇమీడియట్గా సాల్వ్ చేస్తారు. ఆల్ ఏజ్ గ్రూప్స్ అవ్వచ్చు, ఆల్ జెండర్స్ అవ్వచ్చు, అందరూ కూడా ముందుకొచ్చి ఓటేయాలని కోరుతున్నాను.
మహబూబాబాద్ లోక్సభ నియోజకవర్గ పరిధిలో సిబ్బంది సామాగ్రితో వారి కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్లారు. ఈవీఎంలను తీసుకువెళ్లే వాహనాలు జీపీఎస్తో అనుసంధానం చేసినట్లు అధికారులు వెల్లడించారు. నక్సల్స్ ప్రాబల్యమున్న ములుగు, ఇల్లందు, భద్రాచలం, పినపాక నియోజకవర్గాల్లో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరగనుంది. పోలింగ్ విధులు 15,000 మంది సిబ్బంది నిర్వహిస్తున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పోలింగ్ నిర్వహణకు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. తూర్పు ప్రాంతాలుగా పేరొందిన మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరు, ఆసిఫాబాద్, సిర్పూరు నియోజకవర్గాల్లో సాయంత్రం 4 గంటలకే పోలింగ్ ముగియనుంది. పశ్చిమ ప్రాంతాలుగా ఉన్న ఖానాపూర్, ఆదిలాబాద్, బోధ్, నిర్మల్, ముథోల్ నియోజకవర్గాల్లో సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఆదిలాబాద్ లోక్సభ స్థానం పరిధిలో 2200 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసిన యంత్రాంగం 10,000 ఎన్నికల సిబ్బందిని విధుల్లో నియమించింది. మావోయిస్టు ప్రాబల్య ప్రాంతాలతో పాటు సున్నితమైన కేంద్రాల వద్ద ప్రత్యేక పోలీసు బలగాలను మోహరిస్తోంది. ఎన్నికల సిబ్బంది రాకపోకల కోసం ఎలాంటి అసౌకర్యం కలగకుండా వాహనాలను ఏర్పాటు చేసింది. 16 లక్షల మంది ఓటర్లు అభ్యర్థుల భవితవ్యం తేల్చనున్నారు.
మనం పోలింగ్ సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
కొంత వెదర్ ఫోర్కాస్ట్ కూడా చూస్తే మనం ఎల్లో అలర్ట్లో ఉన్నాము, అంటే లైట్ రెయిన్ ఉండొచ్చు. సో లైట్ రెయిన్ ఉన్నా కూడా మొత్తం క్లోజ్డ్ మటీరియల్లో మంచి షేడ్ పెడితే మంచి షామియానా పెట్టిన తర్వాత అన్ని మటీరియల్స్ ఇస్తున్నాము. రేపు పోలింగ్ తర్వాత రిసెప్షన్ కూడా సేమ్ అదే మాదిరిగా జరుగుతాయి. మొత్తం క్లోజ్లో షేడ్ షామియానాలో, సో that ఏమైనా మటీరియల్ వచ్చినా పోలింగ్ సిబ్బంది వచ్చినా వాళ్ళు తడిసిపోకూడదు. మటీరియల్ సేఫ్ ఉండాలి, పోలింగ్ సేఫ్ ఉండాలి.
కరీంనగర్ లోక్సభ పరిధిలో పోలింగ్ కోసం అధికారులు పకడ్బందీ ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 29 లక్షల మంది ఓటర్లు, 28 మంది అభ్యర్థుల భవితవ్యాన్ని తేల్చనున్నారు. 5852 పోలింగ్ కేంద్రాల్లో 1466 సమస్యాత్మకమైనవిగా గుర్తించి అదనపు భద్రత కల్పించారు. 75% పోలింగ్ కేంద్రాలకు వెబ్కాస్టింగ్ ఏర్పాట్లు చేశారు. ఓటర్లు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలని అధికారులు సూచించారు. పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గ పరిధిలో 15,96,000 మంది ఓటర్లు తమ హక్కును వినియోగించుకోనున్నారు. 1850 పోలింగ్ కేంద్రాల్లో 221 సమస్యాత్మకంగా ఉన్న వాటిపై ప్రత్యేక దృష్టి సారించారు. 131 కేంద్రాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. మావోయిస్టు ప్రాబల్యం ఉన్న మంథని, మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఉదయం 7 నుంచి సాయంత్రం 4 గంటల వరకే పోలింగ్ జరగనుంది. ఇప్పటికే ఎన్నికల సామాగ్రితో సిబ్బంది పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్లారు.
ఈ 106 రూట్స్లో కూడా మన పోలీస్ రూట్ మొబైల్స్ ఉంటుంది. అలాగే స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఇన్స్పెక్టర్ ర్యాంక్ అధికారి ఆధ్వర్యంలో ఉంటుంది. 18 స్ట్రైకింగ్ ఫోర్సెస్. స్ట్రైకింగ్ ఫోర్సెస్ ఒక 6 ఉంటాయి. అది డిఎస్పీ స్థాయి అధికారి సార్ ఆ స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్కి హెడ్ చేస్తారు. ఇవి కాకుండా మాకు టోటల్గా ఒక 9 క్లస్టర్ డామినేషన్ టీమ్స్ అని పెట్టడం జరుగుతుంది. ఇవి అన్నీ కూడా ముఖ్యంగా ఎక్కడెక్కడ క్రిటికల్ విలేజెస్, వార్డ్స్, కాలనీస్ ఎక్కడ ఉంటుంది, ముందు కూడా ఎక్కడైనా ట్రబుల్సమ్ ఏరియాస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇవి అన్నీ కూడా అక్కడ డిప్లాయ్మెంట్ అవుతుంది. పోల్డ్ ఈవీఎంస్ రిటర్న్ వచ్చేసి ఎస్ఆర్ఆర్ కాలేజ్ స్ట్రాంగ్ రూమ్కి వచ్చే వరకు కూడా మొత్తం కూడా మన సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ఖమ్మం లోక్సభ పోలింగ్ కోసం అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. వేసవి తీవ్రత దృష్ట్యా ఓటర్లకు ఇబ్బంది లేకుండా సౌకర్యాలు కల్పిస్తున్నారు. షామియానా, త్రాగునీరు, వాలంటీర్లు అందుబాటులో ఉంచారు. మరుగుదొడ్లు, ర్యాంపులు ఏర్పాటు చేశారు. పోలింగ్ సామాగ్రిని తీసుకుని ఆయా కేంద్రాలకు సిబ్బంది తరలి వెళ్లారు. ఖమ్మం లోక్సభ స్థానంలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లు, మహబూబాబాద్ లోక్సభ పరిధిలోని 3 అసెంబ్లీ సెగ్మెంట్లలో పోలింగుకు యంత్రాంగం ఏర్పాట్లు పూర్తి చేసింది. 16 లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. 1896 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. 131 సెక్టార్లుగా విభజించి పోలింగ్ను పర్యవేక్షించనున్నారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతమైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ జరగనున్నట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారి విపి గౌతమ్ వెల్లడించారు.
ఈ ఎండ సందర్భంగా 5 గంటల దాకా ఉన్న పోలింగ్ 6 గంటల దాకా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు ఎక్స్టెండ్ చేశారు. ప్రోగ్రామ్ అంటే పోలింగ్ సామాగ్రి అన్ని కూడా, అట్లానే ఈవీఎంస్, ఓటింగ్ మెషిన్స్ అన్ని కూడా మన స్టాఫ్కి ఇచ్చి పంపించడం జరుగుతుంది. సో తమ తమ సెక్టర్ ఆఫీసర్లతో కలిసి సెక్టార్ వారీగా బయలుదేరుతారు పోలింగ్ స్టేషన్స్కి. 6 గంటలకల్లా మొత్తం పోలింగ్ స్టేషన్ సెట్ చేసుకొని మాక్ పోల్ కూడా నిర్వహించడం జరుగుతుంది. 7 గంటల నుంచి షార్ప్గా పోలింగ్ అనేది షురువు అవుతుంది. మనం ఈ టీమ్స్ అన్నింటినీ కూడా మన జిల్లాలో 131 సెక్టర్స్గా డివైడ్ చేయడం జరిగింది. ఈవీఎం ఏమైనా ఛార్జ్ తక్కువైతే రిజర్వ్ ఇవ్వడము, అట్లానే ఎవరైనా ఒకరు రాకపోతే రిజర్వ్ పోలింగ్ పర్సన్ ఇవ్వడం, ఇవన్నీ సెక్టర్ ఆఫీసర్ ఆధ్వర్యంలో జరుగుతుంది.